ఇప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కి ఎప్పుడు యుద్ధం వస్తుంది అనేది ఇప్పుడు మనకు చర్చ.
ఉమ్, ఉమ్,
మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ నలుగురు ఎక్కడి నుంచి ఉన్నా కానీ ఇదే చర్చ.
ఉమ్,
మరి భారతదేశం ఇప్పుడు ఉగ్రవాదుల మీద మొన్న రాత్రి దాడి చేసింది, దగ్గర దగ్గర 80 నుంచి 100 మందిని చంపింది.
ఉమ్.
ఈ దాడి మీద మీ అభిప్రాయం ఏంటి? మోడీ గారు చేసిన పని ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
మోడీ గారు చేసిన పని 100% కరెక్ట్ అండి. మా సపోర్ట్ ఎప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారికే ఉంటుంది. ఆ రోజు అమాయకుల్ని ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపడం చాలా బాధాకరం. చంపి తన భర్త ముందు భార్యకి మోడీకి చెప్పుకోని వార్నింగ్ ఇచ్చారంటే ఎంత బలుపండి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ ఉగ్రవాదులకి. ప్రతిసారి వాళ్ళు ఈ రకంగా కవింపు చర్యలు చేస్తా మన వాళ్ళని చంపుతుంటే ఎవరికైనా చూస్తుంటే ఊరుకోరుగా. ఈ రోజు రాత్రి చేసిన అటాక్ వాళ్ళకి తెల్లారు కాకముందే వాళ్ళకి రాత్రి సూర్యుడు కనపడ్డాడు. ఆ అటాక్ ఒక్కొక్కరు కళ్ళు మిరుమిట్లు కలిగినాయి పాకిస్తాన్ వాళ్ళకి. భారత్ దెబ్బ ఏందో రాత్రి చూశారు. ఉమ్,
మరి ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాను పెహల్గాంలోని 26 మంది హిందువులు చంపేసినప్పుడు ఉగ్రవాదులకి మాకు సంబంధం లేదండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదే ఉగ్రవాదులు ఏదైతే గాయపడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేస్తున్నారు పాకిస్తాన్.
ఉమ్.
అంటే రెండు నాలుకల కింద వ్యవహరిస్తుందా పాకిస్తాన్ అనేది?
ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది పాకిస్తానే కదండి. ఈరోజు ప్రపంచం మొత్తాన్ని తెలుసు ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ అని. ఈరోజు రాత్రి జరిగిన అటాక్కి పాకిస్తాన్ వాళ్ళకి ఇండియా సత్తా ఏందో అని తెలుసు. ఎప్పుడు చూసినా మేము లేస్తే ఇండియా మనకి ఆ వేస్తాం, ఈ వేస్తాం, ఆ బాంబు వేస్తాం, ఈ బాంబు వేస్తాం అని అరిచే కుక్క ఈ పాకిస్తాన్ అనేది అరిచే కుక్క. దాని ఏం చేయలేదు, ఇండియా ఇంటికి కూడా పెగలేదు పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ లాంటి వాళ్ళకి చైనా కానీ ఇంకే ఉన్నాయి ఇంకో దేశం ఏదో ఇలాంటి వాళ్ళు 100 మంది సపోర్ట్ చేసినా ఇండియాకి సపోర్ట్ చేసే దేశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ రోజు ఫస్ట్ నుంచి మనకి అండగా ఉంది రష్యా, ఇప్పుడు అమెరికా కూడా మనకి తోడుగా ఉంది. మనకి ఎవరు సపోర్ట్ చేసినా రష్యా ఒకటి మనకు తోడు ఉంటే చాలు ప్రపంచాన్ని ఏలేయచ్చు.
అవును.
దానికి తోడు రాత్రి ఈ ఆపరేషన్ సింధూరా అని పెట్టడం హ్యాట్స్ ఆఫ్ మోడీ గారికి. అంటే ఒక ఆడ మనిషి నుడితమైన సింధూరం అని దానికి అర్థం. అంటే భర్త తన భర్తని తన కళ్ళ ఎదురుగా చంపేశారు కాబట్టి ఆమె నుడితమైన సింధూరం తొలగించే దానికి చిహ్నంగా ఆపరేషన్ సింధూర అనే పెట్టి ఈ ఆపరేషన్ లో ఇద్దరు మహిళల్ని army colonel and wing commander ఇద్దరు మహిళల్ని వాళ్ళని ఆపరేషన్ లో పెట్టి యుద్ధాన్ని విజయవంతంగా రాత్రి ముగించారంటే 9 స్థావరాలు కుప్పకూల్చి ఆల్రెడీ చాలా మంది ఉగ్రవాదులు రాత్రి మరణించారు.
అవును.
ఈ ఆపరేషన్ విజయవంతంగా చేసిన మోడీ గారికి, అలాగే ఈ ఆపరేషన్ ని ఇంత సక్సెస్ఫుల్ గా ముగింపజేసిన ఇద్దరు ఆర్మీ ఆఫీసర్స్ కి నా సెల్యూట్ అండి.
ముఖ్యంగా మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుద్దని అన్నాం.
ఉమ్,
గతంలో మనం పుల్వామా అటాక్ సంబంధించి అప్పుడులో భారత జవాన్లు వెళ్తుంటే వాళ్ళ మీద దాడి చేశారు.
ఉమ్, ఉమ్,
దానికి సర్జికల్ స్ట్రైక్స్ కింద 2 సార్లు పాకిస్తానీ ఏరియాలో ఉన్న ఆ ఉగ్రవాదుల్ని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మట్టు పెట్టి మళ్ళీ బయటకు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న కూడా అదే జరిగింది. అంటే మోడీ గారు ఏది చేసినా సరే పకడ్బందీ ప్లాన్గా చేస్తున్నారు.
ఉమ్.
దానికి ఇప్పుడు సింధూరం అనే టైటిల్ పెట్టడం ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా ఆయన ఏదైతే పని చేశారో ఈ ప్లానింగ్ అంతా కూడా ఎలా ఉందంటారు?
మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి 100 సార్లు ఆలోచించి అందరిని సంప్రదించి ఆయన నిర్ణయం తీసుకుంటారండి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భద్రత విషయం కట్టుదిట్టంగా ఉండడానికే ఆయన కష్టపడతారు. ఈ రోజు అందుకే ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యారు. ఆయన ఉన్నంత వరకు దేశానికి ఇబ్బంది లేదు. ఎంతమంది పాకిస్తాన్లో మన దేశం మీద దండెట్టడానికి వచ్చినా మోడీ గారు లాంటి లీడర్ ఉంటే భారతదేశంలో ఇంటికి కూడా బేకలేరు ఈ పాకిస్తాన్ వాళ్ళు. త్వరలోనే ఇది రాత్రి శాంపిలే ఆపరేషన్ సింధూర్ అనేది. నెక్స్ట్ పార్ట్ 2 ఉంది, ఆపరేషన్ సింధూర 2 ఉంది. ఈ దెబ్బతో పాకిస్తాన్ మొత్తాన్ని మ్యాప్లోనే లేకుండా కొట్టేయాలనేది మా ధ్యేయం.
ఇప్పుడు చాలా మంది కూడా మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు భారతదేశం ఏదైతే ఉగ్రవాదుల మీద అర్ధరాత్రి దాడి చేసిందో అదే విధంగా పాకిస్తాన్ కూడా భారతదేశ సరిహద్దుల్లో కొంతమంది మీద దాడి చేసే అవకాశం ఉంది, అర్ధరాత్రులు దాడి చేసే అవకాశం ఉంది, దొంగ దెబ్బ తీసే అవకాశం ఉంది అంటారు. ఒకవేళ అదే జరిగితే యుద్ధం వస్తుంది అంటారా? యుద్ధం వస్తే ఎటువంటి సమాధానం ఇస్తుంది భారత్?
పాకిస్తాన్ ఫస్ట్ నుంచి చేస్తుంది దొంగ దెబ్బ. దొంగతనంగా ఇక్కడ వాళ్ళకి మన దేశంలో కూడా వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళ ద్వారానే వాళ్ళు వస్తున్నారు, మన ఇండియాలో సొరబడుతున్నారు, దొంగసాటుగా సొరబడతాం. ఎప్పుడు చూసినా వాళ్ళు దొంగసాటుగానే అటాకులు చేయడం చేస్తున్నారు. ఈసారి 24 అవర్స్ పకడ్బందీగా మన భారత సైన్యం నిద్ర కూడా పోకుండా, అంటే డ్యూటీల ప్రకారంగా మేలుకొనే ఉంటున్నారు. ఎంతమంది ఎన్ని దొంగసాట్లకు వచ్చినా మన ఇక్కడ ఎంటర్ అవ్వడమే కానీ మళ్ళీ ఎగ్జిట్ ఉండదు వాళ్ళకి, ఇక్కడే అయిపోతారు.
ఓకే, అది
ఏదైనా కానీ ఎంతమంది వచ్చినా ఈరోజు మన దేశం దగ్గర ఒక శక్తివంతమైన నాయకుడు ఉన్నాడు, శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయి, అణుబాంబులు కూడా ఉన్నాయి మన దగ్గర, హైడ్రోజన్ బాంబులు లాంటి పవర్ఫుల్ బాంబ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే భారీ నౌకా దళాలు ఉన్నాయి, యుద్ధ విమానాలు ఉన్నాయి. శక్తివంతమైన ప్రపంచంలో ఎక్కడా లేనంత యుద్ధ సామాగ్రి మన దేశంలో ఉంది. పాకిస్తాన్ వాడు యుద్ధం కోరుకుంటే పాకిస్తాన్ వాడిని మట్టుబట్టం 24 అవర్స్లోనే పాకిస్తాన్ అనేది కొలాప్స్ అయిపోయింది.
ముఖ్యంగా మీరు మాట్లాడుతూ ఒక పాయింట్ చెప్పారు, మన దేశంలో నుండి మన దేశానికి అన్యాయం చేస్తూ పక్క దేశమైన శత్రు దేశానికి అంటే పాకిస్తాన్కి మద్దతు పలుకుతూ చాలా మంది కూడా దొంగదారిని వస్తున్నారు, వాళ్ళకి రాకపోకలు చేస్తున్నారు, అంటే స్లీపర్ సెల్స్ కింద పనిచేస్తున్నారు అన్నారు కదా. మరి అటువంటి వారిని అందరికీ కూడా భారత ప్రభుత్వం ఏం చేయాలంటారు?
అవును, ఇలాంటి వాళ్ళందరినీ కనిపెట్టి ఆల్రెడీ మొన్న పాకిస్తాన్ వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పారు కాబట్టి చాలా వరకు పంపించేసి ఉంటారు. ఇంకా చాలా మంది మారలా, మన హైదరాబాద్లోనే చాలా మంది ఉన్నారు ఈ పాకిస్తాన్ వాళ్ళకి మద్దతుగా ఉండేవాళ్ళు. వీళ్ళందరినీ కనిపెట్టి ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కనిపెట్టి పాకిస్తాన్కి పంపించడమా, లేకపోతే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని జీవితాంతం జైల్లో పెట్టడం చేయాలి. లేకపోతే వీళ్ళ వల్ల బయట నుంచి వచ్చే ఉగ్రవాదితో ఎప్పుడో ఒక రోజు డేంజర్. వీళ్ళు దేశం లోపల ఉండి దేశానికి ఎన్నుపోటు పొడిచే వాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇలా ముందు ఇలాంటి వాళ్ళని అరికడితేనే దేశం బాగుపడింది.
ఇప్పుడు ముఖ్యంగా ఒకవేళ భారత్కి పాకిస్తాన్కి యుద్ధం వస్తే ఎవరు నష్టపోతారు, ఏం జరుగుతుంది, దానిలో ఒకవేళ మీ పాత్ర ఏంటి? మీరు ఈ నేల మీద పుట్టినందుకు, ఈ దేశంలో పుట్టినందుకు మీరేం చేయాలనుకుంటున్నారు?
ఒకవేళ భారత్ పాకిస్తాన్కి యుద్ధం వచ్చి పాకిస్తాన్కి కూడా ఏదన్నా ఈ చైనా లాంటి సపోర్ట్ చేసి ఏదన్నా యుద్ధం తీవ్రమైతే, ఒకవేళ భారత సైన్యం సరిపోకపోతే, ఇక్కడున్న అన్ని ఫోర్స్ సరిపోకపోతే, ఒకవేళ దేశానికి నా అవసరం ఉంటే ఎనీ టైం దేశం కోసం యుద్ధం చేయడానికి నేను ఎప్పుడైనా సిద్ధమే అండి.